ప్రవృత్తిగా ఎంచుకున్న మొక్కల పెంపకాన్నే కెరీర్గా ఎంచుకున్నారు ఆ యువతులు. ఆసక్తి గల మరికొంతమంది యువతతో కలిసి ఓ బృందంగా ఏర్పడ్డారు. పచ్చదనం పెంపొందిస్తూ ఆర్గానిక్ కూరగాయలు సాగు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగాను మిద్దె సాగుపై అవగాహన కల్పిస్తున్నారు. ప్రతి ఇంటిని పచ్చదనంతో నింపేస్తే పర్యావరణాన్ని పరిరక్షించడం పెద్ద కష్టం ఏం కాదంటున్న ఆ ప్రకృతి ప్రేమికులపై ప్రత్యేక కథనం.
వీళ్ల రూఫ్ గార్డెన్ చాలా బావుంది కదా. ఇందులో చాలా రకాల కూరగాయలు, పండ్ల మొక్కలు ఆర్గానిక్గా సాగు చేస్తున్నారు. ఈ అమ్మాయి అయితే ఉద్యోగం వదిలేసి మరీ మిద్దె సాగులో రాణిస్తుంది. ఈమె చదువుకుంటూనే మిద్దె సాగు చేస్తుంది. రూఫ్ గార్డెనింగ్ చేయాలనుకునే వారికి సామాజిక మాధ్యమాల వేదికగా సలహాలు, సూచనలు అందిస్తున్నారు వీరిద్దరూ. నెల్లూరుకు చెందిన ఈమె పేరు హర్షిత. ప్రస్తుతం తిరుపతి పద్మావతి విశ్వవిద్యాలయంలో BA LLB చదువుతోంది. చిన్నప్పట్నుంచి ప్రకృతి అంటే చాలా ఇష్టం. మేనత్తతో కలిసి మొక్కలు పెంచడం హాబీగా అలవరుచుకుంది. తండ్రి రైల్వే ఉద్యోగి కావడంతో అద్దె ఇంట్లో ఉంటూనే వందలాది మొక్కలు పెంచుతోంది. మొక్కలు పెంచాలంటే సొంత ఇళ్లే అవసరం లేదని చెబుతోంది.
నాన్నగారు రైల్వే ఎంప్లాయీ. ఆయనకి ట్రాన్స్ఫర్లు రావడం వల్ల మాకు చుట్టుపక్కల ఎవరు ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. సో నాకు ఫ్రెండ్స్ ఎక్కువ ఉండేవాళ్ళు కాదు. నేను అలా లోన్లీగా ఎక్కువ ఫీల్ అయ్యాను. అప్పుడు నాకు గార్డెనింగ్ బాగా హాబీ అయ్యిందనమాట. సో నా ఫ్రీ టైంని నేను అలా గార్డెనింగ్కి ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా, నాకు గార్డెనింగ్ వల్ల నాకు మెయిన్ బెనిఫిట్ ఏంటంటే నేను ఫోన్ యూజ్ చేయడం తగ్గించాను అనమాట. మా మేనత్త ఫస్ట్ మిద్దె తోటలు స్టార్ట్ చేశారనమాట. తన నుంచి చూసి పోయిన దసరాకి స్టార్ట్ చేశాను.
భద్రాచలంకు చెందిన ఈ యువతి పేరు జ్యోతి ప్రియాంక. మొక్కలు పెంచడం ఈమెకో సరదా. కెరీర్ కోసం బీటెక్ చేసి హైదరాబాదులో మంచి ఉద్యోగం సాధించింది. కానీ సంతృప్తి లేదు. దాంతో 2 ఏళ్లలోనే ఉద్యోగానికి స్వస్తి చెప్పి ఇంటికి వచ్చేసింది. తన ఇంటి మిద్దెను పూర్తిగా పచ్చటి మొక్కలతో నింపేసింది. వివాహం తర్వాత నెల్లూరులో ఉంటూ రూఫ్ గార్డెనింగ్లో సరికొత్తగా రాణిస్తోంది.
నా గార్డెనింగ్ హాబీ అనేది చిన్నప్పటి నుంచి నాకు మొదలైంది. అది మా అమ్మమ్మ గారి వాళ్ళ ఇంట్లో అనమాట. ఒక 1 ఏకర్ ల్యాండ్ అనేది ఉంటుంది. వాళ్ళ ఇల్లు ఆ 1 ఏకర్ ల్యాండ్ మధ్యలో ఉంటుందన్నమాట. వాళ్ళు ఎప్పుడు కూరగాయలు పెంచడం, ప్రతిదీ వాళ్ళే వాళ్ళు ఓన్గా పెంచడం అవంతా మాకు నేర్పిస్తూ ఉండేవాళ్ళు. పాడి పంటలు అవంతా ఉండేవి. సో నేను అక్కడ నుంచి నా హాబీ అనేది జర్నీ స్టార్ట్ అయింది. అలా నేను ఇంజనీరింగ్ వరకు చదువుకున్నానండి. ఇంజనీరింగ్ వరకు నేను గార్డెన్ అనేది డెవలప్ చేసుకున్నాను భద్రాచలంలో. తర్వాత జాబ్ పర్పస్ నేను హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. అక్కడ నాకు జాబ్ అంత నచ్చలేదు. ఒక 2 years work చేశాను. బట్ నాకు అక్కడ అంత హ్యాపీనెస్ అనిపించలేదు. నా గార్డెనింగ్, నా ప్యాషన్ ఎప్పుడు గార్డెనింగ్ మీదనే ఉండేది. సో నేను ఏదో ఒకటి గార్డెనింగ్కి సంబంధించి చేయాలి అని చెప్పి మళ్ళీ భద్రాచలం రావడం జరిగింది. భద్రాచలంలో టెర్రస్ గార్డెన్ అనేది నేను సెటప్ చేశాను.
పూర్తి సేంద్రియ పద్ధతిలో మిద్దె సాగు చేస్తున్నారు యువతులు.
అనేక కూరగాయలు, పూల మొక్కలు, ఆకుకూరలు పెంచుతున్నారు. కిచెన్ వ్యర్థాలను కంపోస్ట్ ఎరువుగా మార్చి మొక్కలకు అందిస్తున్నారు. ప్లాస్టిక్ డబ్బాలను క్రియేటివ్గా మార్చి గార్డెన్లో మొక్కలు పెంచుతున్నారు. ఈ సాగు ద్వారా వచ్చిన కూరగాయలు, పండ్లనే తింటూ కొన్నేళ్లుగా ఆరోగ్యంగా ఉంటున్నామని చెబుతున్నారు. వీరిలాంటి ఆలోచనలు ఉన్న ప్రకృతి ప్రేమికులతో కలిసి ఓ బృందంగా ఏర్పడ్డారు. రూఫ్ గార్డెన్ చేయాలనుకునే ఔత్సాహికులకు సోషల్ మీడియా వేదికగా సలహాలు, సూచనలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే www.jporganicworld.comలో కావలసిన ఆర్గానిక్ మొక్కలు అందుబాటులో ఉన్నాయని చెబుతోంది జ్యోతి ప్రియాంక. ప్రకృతి ప్రేమికులైతే మాతో పాటు కలిసి పనిచేయొచ్చని అంటున్నారు.
గార్డెన్ ఎలా చేయాలి అని అడుగుతున్నప్పటి నుంచి బేసిక్ స్టెప్స్ దగ్గర నుంచి వాళ్ళకి ఫైనల్గా ఫ్రూటింగ్ are flowering వచ్చే వరకు నేను వీడియోస్ ద్వారా, ఫొటోస్ ద్వారా వాళ్ళకి షేర్ చేస్తూ మెసేజెస్ ఇస్తూనే ఉన్నాను. నేనైతే ఒకటే చెప్తాను, మీ ఎవరికైనా ఈ గార్డెన్ ఇన్స్పిరేషన్ స్టోరీస్ కావాలన్నా, లేకపోతే గార్డెన్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. మా టీం అందరం, మా మిద్దె తోట గ్రూప్ అందరం మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాము. సో నా నెంబర్ వచ్చేసి 9492246868 guys. And software employees ఉన్న ఇప్పుడు అందరు గిఫ్టింగ్ కోసం వెళ్తున్నారు కాబట్టి మేము ఆర్గానిక్ సైట్ కూడా స్టార్ట్ చేసాము. www.jporganicworld అనమాట సైట్ నేమ్ వచ్చేసి. మీరు అందులో షాపింగ్ చేసుకోవచ్చు. మీకు ఏ ప్రొడక్ట్స్ కావాలనుకున్నా మీకు అక్కడ అవైలబుల్ ఉంటాయి ప్లాంట్స్కి సంబంధించి.
మిద్దె తోటలు, పెరటిలో ఆకుకూరలు, పూల మొక్కలు పెంచడం అలవాటు చేసుకుంటే చెడు వ్యసనాలకు బానిసలుగా మారరని సూచిస్తున్నారు ఈ యువతులు. ఆహ్లాదకరమైన మొక్కల మధ్య మంచి ఆలోచనలు వస్తాయని, అందులో చెప్పలేనంత ఆనందం ఉందని అంటున్నారు. తద్వారా మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని చెబుతున్నారు.
మనం చూస్తున్నాం కదండి, అందరూ ఎక్కువ డ్రగ్స్కి అలవాటైపోతున్నారు, చాలా చెడు అలవాట్లకి. గార్డెనింగ్ అనేది ఇప్పుడు ప్రతి స్కూల్స్లో చిన్నపిల్లల చేత నుంచి మనము పెట్టిస్తున్నాము. గార్డెనింగ్ అనేది ఏదో మనం చెయ్యాలి అని కాకుండా ఇది కూడా మన సాంప్రదాయము అన్నట్టు వాళ్ళకి నేర్పిస్తూ రావాలి.
2 ఏళ్లుగా వివిధ రకాల మొక్కలు పెంచడంతో పాటు అక్వేరియం కూడా తయారు చేస్తున్నారు. ప్రతి ఇంటిని పచ్చదనంతో నింపి పర్యావరణంతో పాటు మనుషుల ఆరోగ్య సమస్యలకు చెక్ పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. భవిష్యత్తులో ఆర్గానిక్ ఉత్పత్తుల వ్యాపారం చేసే ఆలోచనలో ఉన్నట్లు చెబుతున్నారు. అందరం కలిసికట్టుగా ప్లాస్టిక్ను నిషేధించి ప్రకృతిని కాపాడుదామని పిలుపునిస్తున్నారు.